ఒకప్పుడు ఒక ఎండ్రకాయ సముద్రపు ఒడ్డున వయ్యారంగా నడుస్తూ దాని కాలి అడుగుల గుర్తులు చూసుకుని మురిసిపోయేది. ఎంత అందంగా ఉన్నాయని ఆశ్చర్యపోయింది. అంతలో ఒక అల వచ్చి ఆ అడుగుల ముద్రలను చెరిపేసిపోయింది. ఎండ్రకాయ సముద్రాన్ని చూసి, నీవు నా మంచి స్నేహితుడు అనుకున్నాను, నీ అలల తాకిడికి అందమైన నా పాదముద్రలు చెరిగిపోయాయి, ఇదేమన్నా బాగుందా అని నిష్ఠూరంగా పలికింది. దానికి సముద్రం, పిచ్చిదానా, నీ అడుగుల వెంబడి నిన్ను పట్టుకోవడానికి వెతుక్కుంటూ ఒక జాలరి వస్తున్నాడు, అది చూసి నిన్ను రక్షిద్దామనే నీ అడుగుల ముద్రలను చెరిపేశాను అంతే. మనం సాధారణంగా ఒక్కొక్కరిని చూసి ఒక్కో అభిప్రాయం ఏర్పరచుకుంటూ ఉంటాం, రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. ఇతరుల చర్యలను అర్థం చేసుకోకుండా వారి చర్యలపై తీర్మానాలు చేయడం అంత మంచిది కాదేమో. ఒక వ్యక్తి మీద మన అభిప్రాయం చెప్పడం అంటే అతనెవరో తెలియజేయడం కాదు, నిజానికి ఆ తీర్పు మనమెవరో ఏమిటో తెలియజేస్తుంది. Good luck.